అనునిత్యము తనకు తానే కితాబిచ్చుకుండే సత్యహరిశ్చంద్రుడు, నీతిపరుడైనటువంటి మన ప్రొద్దుటూరు అన్నా హజారే, ఎవరో కాదు మన వరదరాజరెడ్డి గారే. నిన్నలే మొన్నటి దినం నా పైన విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసినాడు. వ్యక్తిగతమైన నా వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, హేళన చేస్తూ అనేక రకాల అవినీతి ఆరోపణలు చేసినాడు నా మీద. నా మీద నువ్వు చేసిన ఆరోపణలకే ముందు సమాధానం ఇస్తా. నేను ఉద్యోగాలు వేసి డబ్బులు తీసుకున్నా అని చెప్పి ఒకటి చేసినావు. దానికి నా సమాధానం ఏంటంటే, నేను వందల ఉద్యోగాలు వేయడానికి కావాల్సిన శక్తి నా దగ్గర ఉండదు. నేను వేస్తే గీస్తే రెండు రకాల ఉద్యోగాలు వేయగలుగుతా. ఒకటి అంగన్వాడీ టీచరు, ఆయా. ఇది మేము చెప్తే ఆర్డీఓ ఎవరైతే ఉండారో వాళ్ళ దగ్గర లిస్టు పోయినా స్థానిక ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు ఎవరు చెప్తే వాళ్ళు వేస్తారు. రెండు, ఎక్కడైనా సబ్స్టేషన్ వస్తే అందులో ఒక సబ్స్టేషన్కి నాలుగో మూడో ఉద్యోగాలు వేయగలుగుతాం. ఇందులో తప్ప వేరే ఉద్యోగాలు పెద్దగా వేయగలిగిన స్థితి నాకేమీ రాదు. నాకే కాదు, నీకు కూడా రాదు ఎమ్మెల్యేగా. ఇందులో నేను ఉద్యోగాలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఉదాహరణకు పోసా భాస్కరు మొన్నటి వరకు నాతో ఉన్నాడు, ఇప్పుడు నీతో ఉన్నాడు ఆ పిల్లోడు. నిన్నలేమన్నా నీ పక్కన కూర్చొని స్టేట్మెంట్లో కూడా, ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నీతో పాటు ఉన్నాడు. నాతో కలిసి ఉండేటప్పుడు ఆ వార్డు ఇన్ఛార్జిగా, ఆ వార్డు వాళ్ళ భార్య కౌన్సిలర్గా భాస్కర్ నా దగ్గరకు వచ్చి, నా వార్డులో ఒక అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వచ్చిందన్నా, ఇదిగో ఈ పేరుకు వెయ్యాలా అని ఇచ్చినాడు. మన రాజకీయాల్లో నేనైనా వరదరాజరెడ్డి గారైనా ఎవరైనా స్థానిక నాయకత్వం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో, కౌన్సిలర్ ఉంటే కౌన్సిలర్, ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన పేరుకే వేస్తాం. భాస్కర్ ఇచ్చిన పేరుకే అంగన్వాడీ టీచర్ ఉద్యోగం నేను వేసిన. భాస్కర్ వాళ్ళతో లెక్క తీసుకున్నాడా లేకుంటే తన కార్యకర్తకి ఉద్యోగం వేసినాడా అనేది ఎవరికి సంబంధం? భాస్కర్కు సంబంధం. ఆ మనిషితో మూడు లక్షలో రెండు లక్షలో భాస్కర్ డబ్బులు తీసుకున్నాడని తర్వాత చెప్పినారు. భాస్కర్ని అడుగు, నువ్వు అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వేసినాడు కదా నీకు ఆనాటి ఎమ్మెల్యే, నువ్వు చెప్పిన వాళ్ళకే వేసినాడు కదా, డబ్బులు నువ్వు తీసుకున్నావా భాస్కర్, లేకుంటే నువ్వు తీసుకొని పోయి ఆయనకి ఇచ్చినావా అని అడుగు.
లేదు కార్యకర్తగా వేసింటాడు, అది ఆయన ఇష్టం. లేదు ఆయన పేదవాడే రెండో మూడో లక్షలు ఇస్తారని చెప్పి తీసుకొని వేసింటాడు, అది ఆయన ఇష్టం. వానికి ప్రయోజనం చేసి వానికి సమ్మతమయ్యి ఈ కౌన్సిలర్కో ఇన్ఛార్జ్కో రెండో మూడో ఇస్తే నేను చేయగలిగింది ఏమీ లేదు. సబ్స్టేషను ఒక పల్లెలో వస్తుంది, ఆ పల్లెలో లీడర్ ఎవరుంటే గోపల్లెలో సబ్స్టేషన్ వస్తుంది, గోపల్లెలో గోవర్ధన్ ఎవరు చెప్తే వాళ్ళకు బెస్తా సబ్స్టేషన్లో ఉద్యోగం. దానికి నాలుగు లక్షలు ఐదు లక్షలు ఆరు లక్షలు డబ్బులు ఇస్తే గోవర్ధన్ తీసుకుంటాడు, లేదంటే తన మనిషికి వేసుకుంటాడు. ఇంతే. ఇంకా నేను ఉద్యోగాలకు డబ్బు తీసుకున్నాను అన్నావు, తీసుకోలేదనే దాని గురించి చాలా చెప్తాను నేను. ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు మొన్నటి వరకు మాతో ఉండి మాతో ఉండి దస్తగిరి, పైడాల దస్తగిరి కదా, మాతో ఉండి ఇప్పుడు నీ పక్షాన చేరి ఉట్టి పుణ్యానికి నేనేమి చేయకపోయినా నన్ను విమర్శిస్తున్నాడు, నాతో ప్రయోజనం పొంది. వాళ్ళ కొడుకు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏదో చిన్న ఉద్యోగం వేయించినా, డబ్బులు తీసుకొని వేయించినానా, నాతో ఉండాడనే ప్రేమతో వేయించినానా, దస్తగిరిని అడుగు. వాళ్ళ దస్తగిరి అంటే అబద్ధం చెప్తాడు, నిజం చెప్తాడు, వాళ్ళ కొడుకుని అడుగు. పెద్ద ఆయన టౌన్ బ్యాంకులో కొన్ని ఉద్యోగాలు వేసినా, నీ మనుషులకు వేసినా, నీ మనుషుల పిల్లలకు. గతంలో నువ్వు ఒక మూడు ఉద్యోగాలు వేసినావు. గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న కొడుకు, కానిస్టేబుల్ బసవయ్య కొడుకు, ఇంకొకరికి ఎవరికో వేసినావు. నా పీరియడ్ వచ్చిన తర్వాత వాళ్ళ టైం అయిపోయి ఉద్యోగాలు తీసేసినారు. తిరిగి మళ్ళీ వాళ్ళకు వెయ్యాలంటే నేను వేయాల్సిన స్థితి వచ్చింది. నీ మనుషులు కదా అనే కోపంతో నేను వాళ్ళను తొలగించలే. లేకుంటే వాళ్ళకు తిరిగి నేను ఉద్యోగం వేస్తానా కదా పది లక్షలు తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళతో పది రూపాయలు లెక్క తీసుకోలే, ఊరిక వేసినా. నీకు ముప్పై ఏళ్ళు బండి తోలినాడు, నలభై ఏళ్ళు డ్రైవర్ సుబ్రాయుడు రామేశ్వరం, ఎనలేని సేవ చేసినాడు, ఆయన గాలికి వదిలేసినావు. వాళ్ళ కొడుకు ఉద్యోగం వేసినా నేను టౌన్ బ్యాంకులో, రూపాయి లెక్క తీసుకోలే. కాలనీలో కేకే అన్న కొడుకు వేసినా రూపాయి లెక్క తీసుకోలే. అంటే మా రాజకీయ జీవితంలో డబ్బు తీసుకోకుండా ఎంతోమంది కార్యకర్తలకు ఉద్యోగాలు వేసే అవకాశం వస్తే వేస్తాము. కొన్ని చోట్ల ఎక్కడైనా మాకు సంబంధించిన నాయకులు ప్రయోజనం పొందే పరిస్థితి ఉంటే వారి ప్రయోజనం పొందడానికి సహకరిస్తాం పెద్దాయన. మరి నువ్వు ఏ విధంగా చేస్తానావో అది నువ్వే చూసుకో. ఇది నా ఉద్యోగాలకు సంబంధించి నువ్వు చేసిన ఆరోపణకు నా వైపు ఉండే నిజాయితీతో కూడిన సమాధానం. రెండవది, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈ ఊర్లో ఉండే ప్రజల యొక్క ఆస్తులను నా పేరుతో మార్చుకునే అన్నావు. అంటే ఉదాహరణకు నీది ఆస్తి, వరదరాజరెడ్డి గారి ఆస్తి, ఆయన నాకు అమ్మకపోయినా, ఆయన ఆఫీస్కు రాకపోయినా, సంతకం పెట్టకపోయినా, నేనే ఫోర్జరీ సంతకం పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆయన పది ఎకరాల భూమిని నా పేరుతో మార్పిడి చేసిరా అని చెప్పి నా మీద ఆరోపణ ఎన్నికలకు ముందు చేసినారు, ఇప్పుడు చేస్తున్నారు. ఊళ్ళో ఆస్తులన్నీ మార్చుకున్నా, ఊళ్ళో ఆస్తులన్నీ భద్రం జాగ్రత్త అని చెప్పినారు. నిన్న కూడా నువ్వు విమర్శ చేసినావు. దానికి నా సమాధానం ఏంటంటే, ప్రజల్ని అడుగుతా ఉన్నా, ఈ ఊర్లో ఏ ఒక్కరిదైనా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మీ ఆస్తి మీ పేరుతో నుంచి నా పేరుతో కానీ నేను చూపించిన బినామీ పేర్లతో కానీ మార్పిడి జరిగి మీ ఆస్తికి భంగం కలిగింటే ఏ ఒక్కరైనా బయటకు వచ్చి మాట్లాడినారా? మాట్లాడచ్చు కదా. ఇప్పుడు సంవత్సర కాలం అయింది, నీ ప్రభుత్వం ఉంది, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో నువ్వు ఎంక్వైరీ చేసి నిజంగా అట్లా వేరే వాళ్ళ పేరుతో ఆస్తులు మార్పిడి చేసి మోసమే చేసి ఉంటే దాన్ని కనిపెట్టడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి, నిగ్గు తేల్చడానికి గంట సమయం చాలు. గంటే గంట ప్రజలరా. మరి సంవత్సరం అయింది బుద్ధుడికి. మరి ఎందుకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో మీ ఆస్తులు మార్పిడి చేసింటే వరదరాజరెడ్డి దాన్ని కనిపెట్టలేకుండాడు, కంప్లైంట్ ఇయ్యలేకుండాడు, నా మీద కేసు పెట్టలేకుండాడు, జైలుకి పంపలేకుండాడు? ఇంకా సమయం కావాలా అంటున్నాడు పాపం ఆయన. ఇది ఈ ఆరోపణ సత్యదూరమైందే కాదా అనేది ఒక్కసారి ప్రజల్ని ఆలోచించమంటున్నా నేను. మూడోది, సీఎం గారికి సంబంధించిన రిలీఫ్ ఫండ్స్, సీఎంఆర్ఎఫ్ అంటారు చెక్కులు. అంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఆసుపత్రి పోయి ఖర్చు పెట్టుకుంటే తర్వాత ఆ బిల్లులు తెచ్చి ఎమ్మెల్యే గారికి ఇస్తే, ప్రభుత్వానికి అప్లై చేస్తే దాంట్లో నుంచి సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ చెక్కు రూపంలో వస్తుంది. ఆ చెక్కులు మా పేరుతో మా ఆఫీస్కి వస్తాయి, మేము వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మీ సమక్షంలోనే కొన్ని వేల మందికి పంచినాం. అటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో జబ్బు చేయకపోయినా జబ్బు చేసిందని చెప్పి తప్పుడు బినాముల పేర్లు పెట్టి కోట్ల రూపాయలు నేను మోసం చేసి కొట్టేసిన అని చెప్పి ఒక అభియోగం చేసినాడు. ఒకవేళ ఆ రోజు నా ప్రభుత్వం ఉంది, నేను చేసినా అని నువ్వు అనే మాట నిజమే అనుకుంటే అప్పుడు దాపరికం చేసింటా బయటికి రాకుండా. ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు, చంద్రబాబు నాయుడుకు లోకేష్కు నేనంటే సరిపోదు పోయి ఒక మాట చెప్తే ఆనాటి సీఎంఆర్ఎఫ్ ఫండ్స్కి సంబంధించి ప్రొద్దుటూరులో మోసం జరిగి ఉంటే, నేను ఏదైనా చేసి ఉంటే చిట్టో బట్టో వేసి నా మీద కేసు పెట్టి కటకటాల వెనక్కి పంపించకుండా ఎందుకుండవు పెద్దాయన? ఏమది సంవత్సరం సమయం సరిపోలేదా? ఏ నేరం చేయని వాళ్ళని చెవిరెడ్డి భాస్కర్ లాంటి వాళ్ళను జైలు పంపిస్తున్నారే, కొమ్మినేని పంపిస్తున్నారే, పోసాని మురళిని పంపిస్తున్నారే, ఎప్పుడెప్పుడో పాత కేసులు వల్లభనేని పంపిస్తున్నారే, మరి నన్ను ఎందుకు పంపిలే? నేను చేయలే కాబట్టి. ఇది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించమని కోరుతానా. ఈ సమయం ఆయనకు సరిపోదా? నిజంగా నేను నేరం చేసింటే నిగ్గు తేల్చడానికి సంవత్సరం సమయం ఆయన ప్రభుత్వంలో సాలదా అని అడుగుతానా నేను. అసాంఘిక కార్యకలాపాలు చేసే మనుషులంతా నా మనుషులు అన్నాడు. అంతా నా మనుషులేనంట, నా శిష్యులంట, ఇంకా ఇప్పటికి లెక్కలు ఇచ్చి చేస్తున్నారంట. ఘోరం ఏంటంటే ఎన్నికల కంటే ముందు ఆయన మాట్లాడిన మాట, ఈ ప్రొద్దుటూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మటకా పెరిగింది, గుట్కా ప్యాకెట్లు పెరిగినాయి, జూదం పెరిగింది, క్రికెట్ బెట్టింగ్ పెరిగింది, నేనే కానీ అధికారంలోకి వచ్చే ఈ ప్రొద్దుటూరును ఉక్కుపాదంతో అణిచిపారేస్తా, ఇవన్నీ కూడా ఈ జూదాలు లేకుండా కంట్రోల్ చేస్తా, ప్రసాద్ రెడ్డి లెక్క తీసుకున్నాడు, ఆడిపించినాడు అని చెప్పి నా మీద కోడి తెల్లారుదాన కూసిన దానికంటే, కూత వేసిన దానికంటే ఇంకా ఎక్కువగా నువ్వు కూత వేసినావు, విపరీతంగా మాట్లాడినావు, భరించినా, నాకు ఏ పాపం కర్మ లేకపోయినా. ఇప్పుడు ప్రభుత్వం మారింది, నువ్వు ఎమ్మెల్యే అయినావు, నీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తున్నావు నువ్వు? ప్రొద్దుటూరులో మటకా ఉంది, గుటకా ఉంది, జూదం ఉంది, క్రికెట్ బెట్టింగ్ ఉన్నాయి, అసాంఘిక కార్యకలాపాలు అన్నీ జరుగుతున్నాయి, నేనేమన్నా లక్షల మంది కాయలు ఉంటానా అంటున్నాడు ఆయన, పెద్ద ఆయన. లక్షల మందికి నేను కాయలు ఉంటానా? జూదం ఆడే వాళ్ళకు ఆడిపించే వాళ్ళకు నేను కాయలు ఉంటానా? పోలీసు వాళ్ళు కూడా అవినీతి పరులు ఉన్నారు కాబట్టి సిఐలు ఎస్ఐలు లెక్కలు తీసుకొని చేస్తున్నారు అని చెప్పి మాట్లాడినావు. అంటే నీ ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ ఊర్లో జూదాలు జరుగుతున్నాయని చెప్పి నువ్వు నిజాయితీగా ఒప్పుకున్నావంటే నీ ప్రభుత్వం మంచిదే చెడ్డదే? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ ఊర్లో జూదాలు జరుగుతున్నాయని నువ్వు అంగీకరించినావంటే నువ్వు ఎమ్మెల్యేగా ఫిట్టా అన్ఫిట్టా? నీ ప్రభుత్వంలో పోలీసులు అధికారులు లంచగొండని చెప్తున్నావంటే నీ ప్రభుత్వము పారదర్శకత ఏ పాటిది? అంతకుముందు జూదం ఉన్నప్పుడైతే అణిచివేస్తా అన్నావు, ఇప్పుడైతే నేను కాయలుంటానా అంటున్నావు. అప్పుడొక మాట, ఇప్పుడొక మాట, ద్వంద్వనీతి కాదా ఇది? అప్పుడు జూదం జరిగితే నా అకౌంట్లోకి, ఇప్పుడు జూదం జరిగితే మనుషులు బానిసలు కాబట్టి జూదం ఆడుతున్నారంటావు. మళ్ళీ దానికి ఒక కొసమెరి పేరు పెద్ద ఆయన నువ్వు ఇచ్చేది, మనుషులంతా నా వాళ్ళేనంట. ఎట్టెట్ల పెద్ద ఆయన అది? మటకా పుట్టినప్పుడు, గుటకా పుట్టినప్పుడు, క్రికెట్ పుట్టినప్పుడు, ఇంకొకటి పుట్టినప్పుడు నేను ఎమ్మెల్యే కాదు, నేను ఆ స్థాయి లీడర్ను కూడా కాదు. నలభై ఏళ్ళ నుంచి ఈ ఊర్లో నాయకత్వం వహించినది నీవు, ఆరుసార్లు ఎమ్మెల్యే నీవు. నీ నాయకత్వంలోనే ఈ ఊర్లో చాలామంది నాయకులు తయారైనారు, చాలామంది దొంగలు తయారైనారు, చాలామంది మోసగాళ్ళు తయారైనారు. మంచైనా చెడైనా ఏదైనా నలభై ఏళ్ళ కిందట జరిగినది నీకే సంబంధం అవుతుంది. నీ దగ్గర తయారైనటువంటి జూదగాళ్ళు, క్రికెట్ బెట్టింగులు, మటకాలు, మరొకటి మరొకటి నీ దగ్గర తయారైన మనుషులు నీ పార్టీ అధికారం లేకపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నా దగ్గర కొంతమంది వచ్చి ఉంటారు. అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు ఎవరైనా ప్రజలారా, ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్మ మీద వాళ్తాయి ఆ పక్షులు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నా పార్టీ కొమ్మ మీద కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు వాలింటారు. మళ్ళీ నేను ఓడిపోతానే తెలుగుదేశం పార్టీ కొమ్మ మీద మళ్ళీ వాలింటాయి. ఎట్లా పెద్ద ఆయన?
పేర్లు చెప్తే ఆ ఎవరెవరు నీ మనుషులు, మటకా వాళ్ళు, గుట్కా వాళ్ళు, క్రికెట్ వాళ్ళు, జూదాలు చెప్పమంటే ఓ ఇరవై పేర్లు చెప్తా. ఏమంటే వాళ్ళు బాధపడతారు, నాకు ఫోన్లు చేసి అన్న మా పేర్లు చెప్పి మా మర్యాద తీయకని నాకు చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పడంలే. లేకపోతే నీ మనుషులు ఎవరో కూడా చెప్తా. ఇంకో సందర్భం చెప్పాల్సి వస్తే అది కూడా చెప్తా పెద్ద ఆయన.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.